వెల్కమ్ టు జేపీ న్యూస్ ఈ నెల ఇరవై ఏడవ తేదీ నుండి కడపలో జరిగే రాష్ట్ర స్థాయి టీడీపీ మహానాడు వేడుకలకు నియోజకవర్గం నుండి పెద్ద ఎత్తున నాయకులు కార్యకర్తలు తరలి రావాలని వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ పిలుపునిచ్చారు నియోజకవర్గ పరిశీలకులు జెన్ని రమణయ్య నుడా చైర్మన్ శ్రీనివాసులు రెడ్డితో కలిసి వెంకటగిరి టీడీపీ పార్టీ కార్యక్రమంలో సమావేశమయ్యారు మహానాడుకు తరలి వెళ్లేందుకు చేయవలసిన ఏర్పాట్లపై చర్చించారు ఈ నెల ఇరవై ఏడు నుండి మూడు రోజుల పాటు కడపలో మహానాడు జరుగుతుందన్నారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ మాట్లాడుతూ మహానాడులో తొలి రోజు పార్టీ సంస్థాగత నిర్మాణంపై దృష్టి రెండో రోజు ప్రభుత్వం ఏర్పడి ఏడాది విజయంపై చర్చ మూడో రోజు ఐదు లక్షల మందితో భారీ బహిరంగ సభ నిర్వహించాలని అధిష్టానం నిర్ణయించిందని తెలిపారు దీన్ని దృష్టిలో ఉంచుకొని మూడో రోజు బహిరంగ సభకు పెద్ద ఎత్తున నాయకులు కార్యకర్తలు తరలి వెళ్లేలా ఏర్పాట్లు చేస్తున్నామన్నారు మహానాడుకు వచ్చే కార్యకర్తలకు ఎక్కడ ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఏర్పాట్లు చేస్తామన్నారు ఈ కార్యక్రమంలో నాయకులు పులికొల్లు రాజేశ్వరరావు కోటం రెడ్డి శ్రీనివాసులు రెడ్డి తదితరులు పాల్గొన్నారు ఐదు వేల మంది దాకా ప్లాన్ చేస్తుంటాం ఖచ్చితంగా ఐదు వేలు తప్పకుండా కడప మీటింగ్ ఉపయోగ ఏర్పాటు చేస్తాం ఇరవై తొమ్మిదవ తారీఖు ఐదు వేల మంది ఉండే విధంగా ప్లాన్ చేస్తున్నట్లు తెలియదు కడప జిల్లాలో జరిగేటువంటి మహానాడికి ఏర్పాటుకు సంబంధించినటువంటి ఏర్పాట్లను సభ్యులు శాసనసభ్యులు రామకృష్ణ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఒక స్టార్ అబ్జర్వర్గా ఈ మొబలైజేషన్ గారి మహానాడికి సంబంధించినటువంటి ఏర్పాట్ల మీద రాష్ట్ర కమిటీ చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు మరి వెంకటగిరి నియోజకవర్గానికి రుడా చైర్మన్ అయినటువంటి కోటారెడ్డి శ్రీనివాసరెడ్డి గారు కూడా ఇక్కడ ఉన్నారు రేపు ఈ మూడు రోజులకు సంబంధించినటువంటి ఏర్పాట్ల మీద ఇప్పటికే రాష్ట్ర కమిటీ ఆదేశాల మేరకు మినీ మహానాడులో కార్యకర్తలు నాయకులు ప్రజలతో చర్చించాం అయితే రాష్ట్ర కమిటీ ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు చంద్రబాబు నాయుడు గారి సూచనల మేరకు ఈ నియోజకవర్గాన్ని నుంచి రెండు రోజుల పాటు ఇరవై ఏడు ఇరవై తేదీలో జరిగేటువంటి రాష్ట్ర ప్రతినిధుల సదస్సుల్లో తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు తెలుగుదేశం పార్టీ మండలానికి సంబంధించినటువంటి అన్ని విభాగాల అధ్యక్షులు అదేవిధంగా ట్రస్టర్ ఇన్ఛార్జీలు యూనిట్ ఇన్ఛార్జీలు పూర్తి స్థాయి కన్వీనర్లు పూర్తి స్థాయి కమిటీ వాళ్ళు అందరూ కూడా ఈఎస్ వర్గా నుంచి ఆరు మండల టౌన్ నుంచి ఏడు మండలాల వారీగా కూడా అందరూ కడప జిల్లాకి తరలి రావాలని యొక్క ముఖ్య ఉద్దేశంతో మరి ఈరోజు విలేకరుల సమావేశం నిర్వహిస్తున్నాం దీనికి సంబంధించి ముందు నోడా చైర్మన్ గారు సినిమా శ్రీనివాసరెడ్డి గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నారు ప్రతి సంవత్సరం మహారాడు పెట్టుకోవటం ఎనభై మూడో సంవత్సరంలో ఆనాడు గెలిచిన ఎన్టీ రామారావు దగ్గర నుంచి స్టార్ట్ అయింది దానికి వెంకటగిరికి దానికి సంబంధించిన పంపించడం దాని ఏర్పాట్ల గురించి ఈ నిజ కర్గానికి రావడం అదృష్టంగా భావిస్తున్నాను ఎందుకంటే ఇక్కడ గురుగోలు రామకృష్ణ గారు ఒక మంచి ఎమ్మెల్యే మూడవసారి ముచ్చట గెలిచాడు ఒక మాజీ ముఖ్యమంత్రి కొడుకునే ఓడించినటువంటి ఒక సింహం రామకృష్ణ గారు అని చెప్పి ఎందుకంటే ఆయన ఎప్పుడు కూడా ఎప్పుడు ప్రజలతో ఉంటాడు అందరితో ఆప్యాయంగా పలకరిస్తాడు అందుకనే ఇక్కడ నైట్ కూడా ఒక ఆనందంగా వచ్చాం మధ్యలో రోడ్డు బాగాలేదు ఎమ్మెల్యే గారు కొంచెం మాకు దానివల్ల ముప్పై నాలుగు గంటలు లేట్ అయింది అర్జెంటుగా రోడ్డు వేయించండి మీరు కొద్ది ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది మూడు రోజులు మూడు రోజుల్లో ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వచ్చి మన ప్రతినిధులు అంటే మండలా మండలాధ్యక్షులు మన పార్టీ అనుమాన సంఘాల నాయకులు అదే రకంగా పూర్తి కన్వీనర్లు అదే రకంగా అన్ని విభాగాలకు ఉన్నటువంటి నాయకులందరూ కూడా ఆ రెండు రోజులు రావాలి ఇరవై తొమ్మిదో తేదీ అయితే ఒక బహిరంగ సమంతం ఈసారి కనీ విని రీతిలో బ్రహ్మాండమైనటువంటి సభ జరపాలని చెప్పి మన పార్టీ నిర్ణయించింది మన ఆల్ ఇండియా అధ్యక్షులు మన ప్రేద నాయకుడు చంద్రబాబు నాయుడు గారు అక్కడ లోకేష్ గారు ఉంటారు అదే రకంగా ఆ సభకి వెంకటగిరి నియోజకవర్గం నుంచి అన్ని మండలాలు వెంకటగిరి రూరల్ అండ్ టౌన్ మొత్తం కలిపి దాదాపు ఐదు వేల మంది అని చెప్పి ఇప్పుడు ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది అదే రకంగా మా ఇక్కడ మీకు అబ్జర్వర్గా ఉన్నటువంటి మా ఎన్ని రమణ గారు చెప్పడం జరిగింది ఐదు వేల మందిని ఇక్కడ నుంచి అంటే మధ్యాహ్నం మూడు గంటలకి మన ప్రాంగణానికి చేరాలి ఆ కడపలో జరిగే సభని ఆ బహిరంగ సభను విజయవంతం చేస్తే ఈరోజు ప్రతి ఊరి నుంచి కూడా నెల్లూరు నుంచి కానివ్వండి శ్రీకాకుళం దాకా చూసుకుంటే ప్రతి దగ్గర కార్యకర్తలు అంత ఉత్సాహంగా ఇప్పుడు దాకా కడపలో ఈ మధ్య కాలంలో ఎప్పుడూ జరగలేదు జనరల్గా కడపంటే వాళ్ళ దగ్గర పేరు పోయి ఇప్పుడు మందైపోయింది అందుకని అక్కడే పెట్టాలని అందరూ కోరటం అక్కడే పెట్టడం అక్కడే భారీ లక్షలాది మందితో జన సమీకరణ ఏ కార్యకర్తలు అయితే ఈరోజు ఎంత ఆనందంగా ఉన్నారో ఈరోజు చెప్పిన వాటిల్లో ఈ రాష్ట్రాన్ని సర్వనాశం చేసి వెళ్ళిపోయినటువంటి జగన్మోహన్ రెడ్డి కనీసం అప్పు కూడా పుట్టిన పరిస్థితుల్లో అనుభవపడినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు రాష్ట్రానికి రావడం అన్నింటిలో ఈరోజు ఫ్యాక్టరీ తీసుకొచ్చే దాంట్లో అన్నింటిలో ముందుండటం అదే రకంగా ఐదేళ్ళు రాజధాని లేకుండా ఇక్కడ జరిపినటువంటి ముఖ్యమంత్రి ఈరోజు అమరావతికి మొన్న మన ప్రధాని తీసుకొచ్చి దాన్ని మళ్ళీ డీ శంకుస్థాపన చేయడం పనులకి ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు ఆయన అనుమతి చేసే పనులు అందుకే అందరం కూడా అందరూ కలిసి మీరందరూ ఐదు వేల మంది అన్నారు నాకు వెంకటగిరి మీద ఇంకా ఎక్కువ అభిమానం ఉంది వెంకటగిరి వాళ్ళు ఐదు వేలంటే కనీసం ఒక వెయ్యి ఎక్కువే వస్తారనే నమ్మకం ఉంది కానీ నాకు తక్కువ వస్తారని చెప్పి డౌట్ అయితే లేదు ఎందుకంటే వాళ్ళకి ఎలా చేయాలి బస్సులు ఎలా సమకూర్చాలి అనేది ఎమ్మెల్యే గారితో మాట్కున్నాం ఇప్పుడు అందరూ మాట్లాడుకున్నాం అదే రమణ గారు మేము మాట్లాడుకున్నాం నిన్న ముఖ్యంగా నారాయణ గారితో మాట్లాడే మంత్రి గారితో అంటే ఎలా చేయాలంటే అక్కడ బస్సులు బస్సులున్నాయి కనుక్కో అక్కడ మాట్లాడి నాతో మాట్లాడు ఎలా ఏర్పాటు చేయాలో వాళ్ళకి చేస్తామని చెప్పి నేను నారాయణ గారు అదే రకంగా ఆన రామనారాయణ రెడ్డి గారు ఇద్దరు మాట్లాడటం జరిగింది అదే మీ ఎమ్మెల్యే గారితో చెప్పడం ఈరోజు మీ అందరిని కూడా పార్టీ ముఖ్య నాయకుల్ని అన్ని మండలాల నాయకుల్ని అదే రకంగా ఈరోజు టౌన్లో నాయకుల్ని మిమ్మల్ని కలుసుకోవడానికి అదృష్టంగా నేను భావిస్తూ ఉన్నా అదే విషయంలో నిన్న రామారాయణ గారు అన్నారు అంటే ముందుగా అందరం ఆడతాం అంటే మూడు గంటలు స్టార్ట్ అయితే బాబు గారు వచ్చి లోపల బాలకృష్ణ గారు ఉంటారా అన్నారు బాలకృష్ణ గారు లేరు సార్ బాలకృష్ణ గారు ఇతర దేశాల షూటింగ్లో ఉన్నారని చెప్పడం జరిగింది ఎందుకంటే అంటే ఆయన ఉంటే కొంచెం ఇంకా బాగుండేది ఆ కానీ ఆ వృషాను భర్తీ చేయడానికి లోకేష్ గారు ఉన్నారు ఇబ్బంది లేదు అదే రకంగా మరి చంద్రబాబు నాయుడు గారు ఈ సభని ఎంత విజయంతో చేస్తారో అంత మన పార్టీ ఇంకా బలపడుతుందని చెప్పి నేను తెలియజేస్తున్నాను ఈరోజు వైసీపీ వాళ్ళు ఏదో మారుతున్నారు అంటే పగటి కళ్ళకి అంటున్నారు ఆయన జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన ఒక మాట నేను విజయవాడలో ఉంటా నన్ను అరెస్ట్ చేయమంటున్నాడు అసలు ఆయన ఎవరు అరెస్ట్ చేస్తున్నారు ఆయన గురించి ఎవరు చెప్పారు ఇక్కడ ఆయన గురించి పట్టించుకునేది ఎవరు ఆయనకే ఆయనే చెప్పుకుంటున్నాడు మరి ఈరోజు వాళ్ళ పార్టీ వాళ్ళు అదే అపోజిషన్లో తెలుగుదేశం పార్టీ సంవత్సరంలో నెల్లూరు జిల్లాలో వైసీపీ లీడర్లు ఆ రోజు ప్యాంట్లు తడిపించాం ఈరోజు దిక్కు లేదు వాళ్ళకి మాట్లాడేదానికి స్టేట్మెంట్ ఇచ్చేదానికి మనిషి లేరు అలా అలా అయిపోయింది ఆ పార్టీ ఈరోజు కానీ ఆ పార్టీ వచ్చే ప్రసక్తే లేదు చేసేదే లేదు మన కార్యకర్తలకు ఎలా చేయాలి ఎలా మన కార్యకర్తలని మళ్ళీ పైకి తీసుకురావాలి ఎలా బలబం చేయాలి అనే పరిస్థితిలో ఈరోజు ఆలోచనలు ఉన్నాం అప్పుడు రామకృష్ణ గారు దాని ఆలోచనలో ఉన్నారు లోకేష్ గారు ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు నేను దైవంగా బాలే నేను భావించేటటువంటి నందమూరి బాలకృష్ణ గారు ఉన్నారు అందరూ కూడా ఆ ప్రయత్నంలో ఉన్నారు కాబట్టి తప్పకుండా తెలుగుదేశం పార్టీ ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తుంది కార్యకర్తలు కూడా బలవంతం చేస్తుంది చేసి తీరుస్తుంది కార్యకర్తలని ఆదుకుంటుంది మీ ఎమ్మెల్యే గారు గట్టి ఎమ్మెల్యే గారు ఆయన కూడా మీ అందరినీ ఆదుకుంటాడు మీరందరూ కూడా ఇదే ప్లాన్తో అందరు కూడా వస్తే వెంకటగిరి సత్తా చాటాలని చెప్పి కూడా మీ అందరూ కోరుకుంటున్నారు